4 దశాబ్దాలుగా ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఎదురులేదా? అభ్యర్థులతో సంబంధం లేకుండా సింబల్ చూసే అక్కడి ప్రజలు ఓటు వేస్తున్నారా? అతిరథ మహారథులు ప్రయత్నించినా సరే అక్కడ పాగా వేయలేకపోతున్నారా? ఎన్టీఆర్ కుటుంబానికి కంచుకోటగా మారిన ఆ నియోజకవర్గం ఏంటి? ఆ కుటుంబం ఇప్పటివరకు ఎన్నిసార్లు గెలిచింది? ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఎదురే లేదు. 4 దశాబ్దాలుగా టీడీపీనే ప్రజలు ఎందుకు ఆదరిస్తున్నారు? ఇచ్చే ఎన్నికల్లో అయినా, ఈసారి వచ్చే ఎన్నికల్లో అయినా కంచుకోటను వైసీపీ అభ్యర్థి బద్దలు కొడతారా? సిట్టింగ్ ఎమ్మెల్యే హ్యాట్రిక్ విజయంలో అసెంబ్లీలో అడుగు పెడతారా? కయ్యానికి కాలు దువ్వుతున్న టీడీపీ అభ్యర్థి ఎవరు? వైసీపీ కుల సమీకరణాలు వర్కౌట్ అవుతాయా? మహిళా అభ్యర్థికి పుర ప్రజలు పట్టం కడతారా?
40 ఏళ్ల టీడీపీ రికార్డును వైసీపీ బ్రేక్ చేస్తుందా? హిందూపురంలో వైసీపీ జెండా ఎగురుతుందా? టీడీపీ టార్గెట్ గా వైసీపీ వ్యూహాలు సిద్ధం చేస్తోందా? నేతలు ఏకతాటిపైకొస్తే వైసీపీ గెలుపు ఖాయమా? బాలకృష్ణ హ్యాట్రిక్ విజయాలు సాధిస్తారా? Why not 175 అంటున్న వైసీపీ రాష్ట్రంలోని కొన్ని కీలక నియోజకవర్గాలపై ప్రత్యేక దృష్టి సారించింది. ఆ నియోజకవర్గాల్లో వచ్చే ఎన్నికల్లో గెలిచి తీరాలని ఎవరికీ అందని వ్యూహాలతో ముందుకెళ్తోంది. తెలుగుదేశం పార్టీకి పెట్టని కోటలుగా ఉన్న కుప్పం, హిందూపురం, టెక్కలి వంటి నియోజకవర్గాల్లో ఈసారి గెలిచి తీరాల్సిందేనని సీఎం జగన్ ఆదేశాలు జారీ చేశారు. పార్టీ నేతలు కూడా అందుకు అనుగుణంగా వైసీపీ గెలుపు కోసం పనిచేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఇక్కడ ఎదురే లేదు. ఎవరు పోటీ చేసినా 4 దశాబ్దాలుగా టీడీపీ అభ్యర్థులదే విజయం. తెలుగుదేశం పార్టీ ఎంత పటిష్టంగా ఉందో దీన్ని బట్టే ఊహించుకోవచ్చు. అందుకే ఈసారి బాలకృష్ణకు ఓటమి రుచి చూపించాలని జగన్ పగడ్బందీగా వ్యూహాలు అమలు చేస్తున్నారు. వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి ఈసారి కొన్ని నియోజకవర్గాలపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. టీడీపీ ఆవిర్భావం నుంచి హిందూపురంలో మరో పార్టీ గెలవలేదు. అందుకే ఓడిపోతున్న స్థానాల్లో గెలిచేందుకు అనేక జాగ్రత్తలు తీసుకున్నారు. కుప్పం తర్వాత అత్యంత ఫోకస్ చేసిన నియోజకవర్గం హిందూపురం. హిందూపురం పేరు చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేది ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ. హిందూపురం మొదటి నుంచి టీడీపీకి కంచుకోట. తెలుగుదేశం పార్టీ తరపున ఎవరు పోటీ చేసినా ఇక్కడ గెలుపు పక్కా అని ఆ పార్టీ శ్రేణులు చెప్తున్నాయి. అభ్యర్థుల్ని చూడరు, ఇక్కడ సింబల్ను మాత్రమే చూస్తారని స్థానికులు చెప్తున్నారు. హిందూపురం నియోజకవర్గంలో నందమూరి ఫ్యామిలీని ఇక్కడ ప్రజలు వరుసగా గెలిపిస్తూ వస్తున్నారు. ఇప్పటి వరకు నందమూరి కుటుంబ సభ్యులే 6 సార్లు విజయం సాధించారు. 1983లో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో మొదలైన జైత్రయాత్ర ఇప్పటిదాకా కొనసాగుతూనే ఉంది. అసలు ఇక్కడ రాజకీయ నేపథ్యం చూస్తే 1952లో హిందూపురం నియోజకవర్గం ఏర్పాటైంది. ఇప్పటి వరకు 17 సార్లు ఎన్నికలు జరిగాయి. ఇందులో తెలుగుదేశం పార్టీ 10 సార్లు, కాంగ్రెస్ 5 పర్యాయాలు, 2 సార్లు ఇండిపెండెంట్లు గెలుపొందారు. 1952లో శివశంకర్ రెడ్డి, 1955లో కల్లూరి సుబ్బారావు, 1962లో కె రామకృష్ణారెడ్డి, 1965లో కల్లూరి సుబ్బారావు, 1967లో కట్నా గంటే, 1972లో సోమశేఖర్, 1978లో తిప్పేస్వామి గెలుపొందారు. 1983లో టీడీపీ తరపున పామిశెట్టి రంగనాయకులు గెలుపొందారు. 1985లో స్వయంగా ఎన్టీఆర్ఏ పోటీ చేయడంతో అఖండ విజయం అందించారు. ఆ తర్వాత 1989, 1994లో నందమూరి తారక రామారావు వరుసగా విజయాలు సాధించారు. హ్యాట్రిక్ విజయాలతో తన మార్కు చూపించారు అన్నగారు.
1996 ఉప ఎన్నికల్లో నందమూరి హరికృష్ణ, 1999లో సిసి వెంకట్రాయుడు, 2004లో పామిశెట్టి రంగనాయకులు, 2009లో అబ్దుల్ గనీ గెలుపొందారు. 2014లో తొలిసారి నందమూరి బాలకృష్ణ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. 2019లోనే అక్కడి నుంచే గెలుపొందారు బాలయ్య. రాష్ట్రమంతటా వైసీపీ వేవ్ ఉన్నప్పటికీ హిందూపురంలో మాత్రం నందమూరి బాలకృష్ణనే ప్రజలు గెలిపించారు. అది కూడా 14,000 మెజార్టీతో. వచ్చే ఎన్నికల్లో బాలయ్యను ఇంటికే పరిమితం చేయాలన్న పట్టుదలతో వైసీపీ ఉంది. హిందూపురం నియోజకవర్గం కర్ణాటక ప్రాంతానికి సరిహద్దులో ఉంటుంది. ఈ నియోజకవర్గంలో కర్ణాటక ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. సుమారు 2.5 లక్షల మంది వరకు ఓటర్లున్నారు. నియోజకవర్గంలో 3 మండలాలతో పాటు హిందూపురం పట్టణం ప్రధానమైంది. లేపాక్షి, చిలమత్తూరు, హిందూపురం గ్రామీణం, హిందూపుర పట్టణం అసెంబ్లీ పరిధిలో ఉన్నాయి. ఇక్కడ ప్రజల ప్రధాన జీవనాధారం వ్యవసాయం, పరిశ్రమలు, చేనేత పరిశ్రమ. హిందూపురంలో సౌత్ ఇండియాలోని అతిపెద్ద మల్బరీ విక్రయ కేంద్రం, మిర్చి, చింతపండు మార్కెట్లున్నాయి. లేపాక్షి క్షేత్రం ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందింది. ఇది హిందూపురం నియోజకవర్గంలోనే ఉంది. హిందూపురం చుట్టూ ప్రముఖ పరిశ్రమలున్నాయి. ఐరన్, సోప్స్, స్పిన్నింగ్ మిల్స్ వంటివి ఎన్నో ఉన్నాయి. వీటి ద్వారా కొన్ని వేల మంది ఉపాధి పొందుతున్నారు. బెంగళూరుకు అతి దగ్గరగా ఉన్న, పారిశ్రామికంగా ఇంత అభివృద్ధి చెందిన ఈ ప్రాంతం మాత్రం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. ఇప్పటికే హిందూపురంలో తాగునీటి సమస్య కంటిన్యూ అవుతూనే ఉంది. హిందూపురం ప్రజలు టీడీపీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీని గెలిపిస్తున్నా పెద్దగా అభివృద్ధి జరగలేదని చెప్పాలి. ఇక్కడ ఓటర్ల సంఖ్య చూస్తే 2,46,000 మంది ఉన్నారు. ఇందులో పురుషులు 1,23,000 మంది, మహిళలు 1,22,000 మంది ఉన్నారు. అత్యధికంగా బోయలు 45,000 మంది, మైనార్టీలు 44,000 మంది, ఎస్సీలు సుమారు 25,000, కొరబ 24,000 మంది, రెడ్డి 15,000 మంది ఉన్నారు. 1983 నుంచి ఈ నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగురుతూనే ఉంది. ముఖ్యంగా నందమూరి కుటుంబానికి ఈ నియోజకవర్గం సెంటిమెంట్ గా మారింది. ఈ నియోజకవర్గం నుంచి నందమూరి తారక రామారావు 3 సార్లు, నందమూరి హరికృష్ణ ఒకసారి ప్రాతినిధ్యం వహించారు. అనంతరం నందమూరి బాలకృష్ణ 2 సార్లు గెలుపొందారు. 2014లో వైసీపీ అభ్యర్థి బి నవీన్ నిశ్చలపై నందమూరి బాలకృష్ణ ఘన విజయం సాధించారు. అయితే 2019 ఎన్నికల్లో బాలకృష్ణను ఓడించేందుకు వైసీపీ అభ్యర్థిని మార్చేసింది. మైనార్టీ అభ్యర్థిని బరిలోకి దించింది. మాజీ పోలీస్ అధికారి ఇక్బాల్ను ఎన్నికల బరిలోకి దించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. వైసీపీ గాలిలో కూడా నందమూరి బాలకృష్ణ గెలుపొందారు. ముచ్చటగా మూడోసారి విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలనే కసితో నందమూరి బాలకృష్ణ ఉన్నట్టుగా తెలుస్తోంది. గత ఎన్నికల్లో రాయలసీమ నుంచి గెలుపొందిన 3 సీట్లలో హిందూపురం ఒకటి. హిందూపురంలో వైసీపీ ఫోకస్ చేయడంతో అందరి కళ్లు ఈ నియోజకవర్గంపైనే పడ్డాయి. టీడీపీకి హిందూపురం కంచుకోట అనేది ఒకప్పటి మాట. ఇప్పుడు అంత సీన్ లేదని వైసీపీ అధిష్టానం భావిస్తోంది. స్థానిక వైసీపీలో అంతర్గత విభేదాలే టీడీపీ గెలుపునకు కారణంగా మారినట్లుగా గుర్తించింది. పార్టీలోని అంతర్గత కుమ్ములాటలను సరిదిద్దుకోవాలని అప్పటి ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ ఇక్బాల్కు ఆదేశాలు జారీ చేసింది. అయినప్పటికీ అసమ్మతి సెగ తగ్గలేదు. ఈ అసమ్మతి సెగ ఏకంగా సొంత పార్టీ నేతల్ని చంపుకునే వరకు వెళ్లింది.
చౌళూరు రామకృష్ణారెడ్డి హత్యకు ఆధిపత్య పోరే కారణమని తెలియడంతో వైసీపీ ప్లాన్ మార్చేసింది. హిందూపురం ఇన్ఛార్జిగా ఇక్బాల్ను తప్పించింది. ఆయన స్థానంలో నారాయణ్ దీపికను నియమించింది. 8 నెలల క్రితమే ఆమెను ఇన్ఛార్జిగా నియమించారు. బాలకృష్ణపై మహిళా అభ్యర్థిని బరిలోకి దించితే మంచి ఫలితం ఉంటుందన్న భావనలో వైసీపీ ఉంది. దీపిక ఎంపికతో హిందూపురం వైసీపీలో ఉన్న గ్రూపు రాజకీయాలకు చెక్ పెట్టినట్లవుతుందని పార్టీ లెక్కలేసుకుంది. వచ్చే ఎన్నికల్లో టికెట్ కోసం నవీన్ నిశ్చల్, ఎమ్మెల్సీ ఇక్బాల్, చౌళూరు రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులు ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. నారాయణ్ దీపికకే టికెట్ ఖరారు చేసింది. అసమ్మతి వర్గాన్ని బుజ్జగించేందుకు మంత్రి పెద్దిరెడ్డి చేసిన ప్రయత్నాలు కొలిక్కొచ్చాయి. అయితే అవి ఎన్నికల నాటికి ఎలా మలుపు తిరుగుతాయన్నది ఆసక్తికరంగా మారింది. టీడీపీ వైసీపీ అభ్యర్థుల బలాబలాలు పరిశీలిస్తే ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ నియోజకవర్గ వ్యాప్తంగా కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టారు. జిల్లా స్థాయి ప్రభుత్వాసుపత్రిని 100 పడకల నుంచి 350 పడకలకు చేయడంలోనూ ఆయన కృషి ఉంది. చిన్నారుల కోసం శిశు సంక్షేమ ఆసుపత్రిని ప్రత్యేకంగా ఏర్పాటు చేయించారు. డయాబెటిక్ పేషెంట్స్ కోసం ప్రత్యేక వార్డు నెలకొల్పారు. కరోనా సమయంలో పేషెంట్ల కోసం ఆసుపత్రిలో లక్షలాది రూపాయలతో పరికరాలను, మందులను తన సొంత ఖర్చుతో అందించారు. నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో రోగులకు వైద్యం అందించేందుకు సొంత ఖర్చులతో మొబైల్ బస్సు ఏర్పాటు చేసి డాక్టర్లను, నర్సులను అందుబాటులో ఉంచారు. ఈ మొబైల్ వాహనం ప్రతిరోజు ఉచిత వైద్యం అందించడమే కాకుండా ఉచితంగా మందులు కూడా అందజేస్తోంది. పలు ప్రభుత్వ పాఠశాలలకు విద్యార్థుల సౌకర్యార్థం సొంత డబ్బుతో కంప్యూటర్లను అందించారు. బాలకృష్ణ ఓవైపు సినిమాలు, ఇంకోవైపు పాలిటిక్స్ అంటూ రెండు పడవల మీద ప్రయాణం చేస్తున్నారు. ఆయన రాజకీయాల్లో గెస్ట్ పాత్ర పోషిస్తూ సినిమాలకు మాత్రం ఫుల్ టైం రోల్ ప్లే చేస్తున్నారన్న విమర్శలున్నాయి. 2-3 నెలలకోసారి హిందూపురం వస్తూ ఉంటారు. అది కూడా నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు, కార్యకర్తలు, నాయకుల శుభకార్యాలు ఉంటే వస్తూ ఉంటారు. అటు స్వామి కార్యం స్వకార్యం అన్నట్టుగా 2-3 పబ్లిక్ కు సంబంధించిన ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వడం జరుగుతోంది. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ఎన్నికల్లో ఆయన ఇచ్చిన హామీల్లో చాలా వరకు నెరవేర్చలేకపోయారన్న విమర్శలున్నాయి. హిందూపురంలో బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. హిందూపురానికి స్వర్గీయ ఎన్టీ రామారావు పేరు పెడతామని అన్నారు. ఆయన రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ వైసీపీ ప్రభుత్వం ఉండడం వల్లే అనేక పనులు చేయలేకపోయారని టీడీపీ నేతలు చెబుతున్నారు. వైసీపీ అభ్యర్థి కొరబ దీపిక బ్యాక్గ్రౌండ్ చూస్తే మొన్నటి వరకు దీపిక సింగిల్గానే కనిపించారు. క్రమంగా పరిస్థితులు మారడంతో పూర్తి స్థాయి నాయకత్వంతో ఉన్నారు. బాలకృష్ణను ఎదుర్కోవడం కష్టమే అయినప్పటికీ గతంలో గ్రూపులు గ్రూపులుగా ఉన్న వైసీపీ నేతలు ఇప్పుడంతా ఏకతాటిపైకొచ్చారు. నేతలంతా కలిసిపోవడంతో దీపిక బలం పెరిగిందని చెప్పుకోవాలి. అందుకే వైసీపీ అభ్యర్థి దీపిక బాలయ్య నాన్ లోకల్ అన్న ఓ స్లోగన్ తీసుకొచ్చి దాన్నే ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. దీన్ని ప్రజలు కూడా కాదనలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. అంతేకాకుండా బాలయ్య స్థానికంగా అందుబాటులో ఉండరంటూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. మొన్నటి వరకు వైసీపీలో గ్రూపు తగాదాలున్నప్పటికీ దీపిక ఒంటరిగా పోటీ చేసింది. నవీన్ నిశ్చల్కు జిల్లా అధ్యక్ష బాధ్యతలు అప్పగించడంతో పార్టీ శ్రేణులు కూడా యాక్టివ్ అయ్యాయి. అయితే ఆమెకు పూర్తిగా సహకరిస్తారన్నది ప్రశ్నార్థకంగా మారింది. బయటికి అందరూ కలిసి ఉన్నట్టు కనిపించినప్పటికీ అంతర్గతంగా ఒకరంటే ఒకరికి పడని పరిస్థితులు ఉన్నాయి. అందరూ ఆమెకు సహకరిస్తే గెలుపు సునాయాసం అవుతుందని పార్టీ శ్రేణులు నమ్ముతున్నాయి.
బాలకృష్ణకు పోటీగా వైసీపీ దీపికను బరిలోకి దించడంతో ఎన్నిక రసవత్తరంగా మారింది. వైసీపీ పక్కా వ్యూహాలతో ముందుకెళ్తుంటే ఇటు బాలకృష్ణ కూడా గ్రౌండ్ మొత్తం ప్రిపేర్ చేసుకుని అడుగులేస్తున్నారు. మరి ఈసారైనా హిందూపురం గడ్డపై టీడీపీ జెండా పీకేస్తారా, లేదా బాలయ్య మరింత బలంగా హ్యాట్రిక్ జెండా ఎగరేస్తారో చూడాలి.